University భూములపై ఇవాళ తెలంగాణ హైకోర్టులో విచారణ జరగనుంది. నిన్న పిటిషన్ దాఖలు కాగా ఈ రోజు విచారణ చేపట్టనుంది తెలంగాణ హైకోర్టు. మరోవైపు హెచ్సియు భూముల వ్యవహారం రాజకీయ రచ్చగా మారింది. వర్సిటీ భూములు తమవే అంటున్నారు సర్కార్. యూనివర్సిటీ భూముల్లో ఒక్క అంగుళం కూడా తీసుకోలేదని తెలిపింది. ఇక యూనివర్సిటీ భూములపై కొందరు రాజకీయం చేస్తున్నారంటూ విమర్శించింది. ఇక యూనివర్సిటీ భూములకు న్యాయబద్ధత కల్పించే ప్రయత్నం చేస్తున్నామన్న మంత్రులు పనులకు అడ్డు తగిలితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. మరోవైపు నిన్న ప్రతిపక్షాలు, విద్యార్థి సంఘాల నాయకులతో యూనివర్సిటీ ఆవరణంలో ఉద్రిక్తత నెలకొంది. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ కిరణ్ అందిస్తారు. కిరణ్,
మధు, ఇటు హెచ్యు భూముల వ్యవహారానికి సంబంధించి కూడా మరొకసారి ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. ముమ్మాటికి నాలుగు వందల ఎకరాలకు సంబంధించి భూమి కూడా ప్రభుత్వాన్ని చెప్పే ప్రయత్నం కూడా చేసింది. నిన్న మంత్రులు ఈ అంశానికి సంబంధించి కూడా అటు సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో చాలా సుదీర్ఘంగా అటు పర్యావరణవేత్తలతో పాటు పలువురితో కూడా చర్చించిన తర్వాత ఈ వ్యవహారానికి సంబంధించి కూడా కొంత క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. కానీ ఇక యూనివర్సిటీకి సంబంధించిన ఒక ఇంచు భూమిని కూడా తాము తీసుకోలేని ప్రయత్నం కూడా చెప్పే ప్రయత్నం చేశారు. ఇక ఈ విషయానికి సంబంధించి కూడా గడిచిన కొద్ది రోజులుగా కొంత ఉద్యమం ఉధృతం అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. తాజాగా జాతీయ వ్యాప్తంగా ఈ భూముల వ్యవహారానికి సంబంధించి కూడా మద్దతు పలికేందుకు అటు ఆందోళన చేస్తున్న విద్యార్థులు సోషల్ మీడియా వేదికగా ఆ ఉద్యమానికి సంబంధించి కూడా ప్రచారం చేస్తున్నారు. ఇక దీంతో పాటు నిన్న ప్రభుత్వం ఏదైతే నాలుగు వందల ఎకరాలకు సంబంధించి కూడా ఇది ప్రభుత్వ భూమి చెప్పే ప్రయత్నం చేస్తూ యూనివర్సిటీ భూములను కాపాడే ప్రయత్నం చేశామంటూ కూడా చెప్పే ప్రయత్నం చేస్తుంది. కావాలని ప్రతిపక్ష పార్టీలు దీన్ని రాద్ధాంతం చేసి రాజకీయంగా పబ్బం గడుపుకునే ప్రయత్నం చేసే చేస్తున్నట్టు కూడా చేసింది. ఇక ఖచ్చితంగా ఎవరైతే యూనివర్సిటీ భూములకు సంబంధించి పరిరక్షణ చేసేందుకు తాము చేస్తున్న న్యాయబద్ధత కల్పించేందుకు ప్రయత్నాలు చేస్తుంటే వాటిని అడ్డుకునే ప్రయత్నం చేస్తే చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామంటూ కూడా హెచ్చరికలు జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ రోజు కూడా యూనివర్సిటీ విద్యార్థులు మరొకసారి ఆందోళనకు దిగే అవకాశం కనిపిస్తుంది. వారికి బాసటగా ఇటు వివిధ రాజకీయ పార్టీలతో పాటు విద్యార్థి సంఘాలు కూడా ఆ ఏకతాటి మీదకి వస్తున్నాయి. వీటితో పాటు పలువురు పర్యావరణవేత్తలు కూడా యూనివర్సిటీ విద్యార్థుల ఆందోళనకి మద్దతు ఇస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. తాజాగా మరొకసారి హైకోర్టులో యూనివర్సిటీ భూముల వ్యవహారానికి సంబంధించి కూడా పది రోజుల క్రితం ఒక పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. ఈ రోజు ఆ పిటిషన్ విచారణ కూడా రాబోతున్నట్టుగా తెలుస్తుంది. వీటితో పాటు మరొక పర్యావరణవేత్త కూడా ఈ యూనివర్సిటీ భూములకు సంబంధించి కూడా పిటిషన్ దాఖలు చేయడంతో ప్రస్తుతానికైతే ఈ రెండు పిటిషన్లు ఈ రోజు హైకోర్టు ముందు విచారణకు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. మరోవైపు ప్రభుత్వం నాలుగు వందల ఎకరాల భూమికి సంబంధించి కూడా తమదేని చెప్పే ప్రయత్నం చేస్తూ యూనివర్సిటీ భూములను పరిరక్షించేందుకు తాము కట్టుబడి ఉన్నాము, గత ప్రభుత్వంలో చేసిన తప్పిదాల నుంచి కూడా కోర్టుకు వెళ్లి వాటిని పరీక్షించామంటూ కూడా చెప్పే ప్రయత్నం నిన్న చేశారు. కాబట్టి దీనికి సంబంధించి ఇప్పటికే రాజకీయ దుమారం రేపుతున్న యూనివర్సిటీ భూముల వ్యవహారానికి సంబంధించి కూడా నిన్న మంత్రులు కొంత స్పష్టత ఇచ్చే ప్రయత్నం చేశారు. కానీ దీనికి సంబంధించి యూనివర్సిటీ విద్యార్థులు మాత్రం ఆందోళన నుంచి దగ్గర చెప్పడం చెప్పుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి కూడా వివిధ రాజకీయ పార్టీ నిన్న బీజేపీతో పాటు వివిధ ప్రజా సంఘాలకు సంబంధించి కూడా యూనివర్సిటీ వద్ద ఆందోళన చేసే ప్రయత్నం చేసే ఉధృత వాతావరణం చోటు చేసుకున్న నేపథ్యంలో కూడా నిన్న సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో కూడా అత్యవసరంగా సమావేశ సమావేశం ఏర్పాటు చేసి దీనికి సంబంధించిన కొంత స్పష్టత ప్రయత్నం చేశారు.
Okay okay
కాబట్టి ప్రస్తుతం ఆ ఆందోళనలు కొనసాగుతాయా, దీనికి సంబంధించి ప్రతిపక్షాలు ఏ విధంగా ముందుకెళ్తారని మాత్రం మనం చూడాల్సి ఉంటుంది.
okay
Madhu.
okay thank you Kiran.